హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంక ఈరోజు వచ్చేసి అయితే ఎండగానే ఉందండి. పొద్దు పొద్దున్నే కూడా ఎండగానే ఉంది. మరి సాయంత్రం వరకు ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడైతే ఈ చెట్టు మొన్న కరెంటు స్తంభాల గురించి అయితే కొట్టేశారు. ఇప్పుడైతే మళ్ళీ చిగురించి మళ్ళీ పువ్వులు అయితే పోస్తుందండి. ఇంకా పువ్వులు పూసిందంటే ఇంక మాకు పువ్వులకి లోటు ఉండదు, బోల్డు పువ్వులు ఉంటాయి. ఇంక ఇక్కడైతే పొద్దున్నే లేచి వచ్చేసరికి అయితే నేను కొంచెం లేట్ అయిందండి లేచేసరికి. ఇంక మా చిన్నోడు ఈయన అయితే కూర్చున్నారు, చదువుకుంటున్నాడు ఉందండి.
ఎడిటింగ్ చేసి పడుకునేసరికి అయితే నాకు లేట్ అవుతుంది.
ఇంక అందుకని ఈ మధ్యన నేను మరీ 5కి అలా లేగలేకపోతున్నాను, 5:30 అయిపోతుంది నేను లేచేసరికి. వీళ్ళిద్దరు అయితే లేచిపోతున్నారు. అత్తయ్య గారు మావయ్య గారు కూడా లేచిపోతున్నారు. ఇంక అత్తయ్య గారు ఏమో బయట వాకలు తుడిచి ముగ్గేయటం అయితే చేస్తున్నారు. ఇంక నేను లేచిన తర్వాత నేను ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను, బ్రష్ అది చేసేసి. ఇంక ఇక్కడైతే ఇంకా అత్తయ్య గారేమో అటు ఇటు రోడ్డు ఉంటుంది కదండి, ఆ రోడ్డు మీద అయితే ముగ్గులు వేసుకుంటున్నారు. ఇంక నేనైతే పొద్దు పొద్దున్నే డోర్ మ్యాట్స్ అయితే రాత్రి నానబెట్టేసానండి. ఇంక రాత్రి నానబెట్టేసి పొద్దున్నే ఉతికేసాను. మళ్ళీ కాసేపు ఉంటే మళ్ళీ పనులు అవ్వని చెప్పేసి డోర్ మ్యాట్స్ అయితే ఆరేసరికి అత్తయ్య గారేమో ఇంక దేవుడి సామానం తోముతున్నారు. ఇంక నేను వచ్చేసి ఇంక ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు మా చిన్నోడికి అయితే క్యారేజీ పెట్టేద్దామనేసి, ఎందుకంటే ఆడు 8కి వెళ్తాడండి. ఇంక 8కి వెళ్ళినప్పుడు ఇంకెందుకులే టైం ఉందిలే కదా, తర్వాత చేసుకుందాంలే అని చెప్పాడు. కొంత కోడిగుడ్డు ఉక్కేసి కొంచెం రసం పెట్టాను. ఇంక నేనైతే ఇంకా అంటే ఈ 8 అయితే పర్వాలేదండి, మరీ 7 అయితేనే కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి ఇంక ఈ 4 రోజులు ఇంతేనంటండి, 8కి వెళ్తాడంటే నేను వీటితో పాటే క్యారేజీ అయితే పంపించేస్తాను. ఇక్కడైతే క్యారేజీ పెట్టేసి క్యారేజీ కూడా సర్దేశాను. ఇంక క్యారేజీ ఇచ్చేసిన తర్వాత అయితే ఇంకా మిగతా పనులు అయితే చూసుకోవాలండి. ఇంకా ఉంటాయి కదా బట్టలు అవి ఇవిని, ఇంక ఇవన్నీ చూడాలి. ఇంక చిన్నోడు వెళ్ళిపోయాడు, ఈయన కూడా వెళ్ళిపోయారు. టిఫిన్లు అది చేసేసి వెళ్ళిపోయాక నేనైతే సోనీ గడికి స్నానం చేద్దామని వచ్చాను. ఇంక మళ్ళీ రేపటి నుంచి అయితే పొద్దున్నే స్నానం చేసేసి దండం పెట్టుకోవడం ఇంక ఇలా సరిపోతే ఇంక ఇలాంటివన్నీ చేయడానికి ఉండదని చెప్పేసి ఇంక ఇవాళ స్నానం అయితే చేయించేసానండి. దీనికి 15 రోజులకు ఒకసారి చేయించమన్నారు. దీనికి ఇంతకుముందు ఒంట్లో బాగాలేదు, ఇంక అప్పటి నుంచి 15 రోజులకు ఒకసారి చేయించమన్నారు. ఇంక మేము 15 రోజులకు ఒకసారి చేయించేసి వెంటనే మళ్ళీ డ్రైయర్తో తుడిచేస్తామండి, లేదంటే మళ్ళీ దీనికి తేడా చేసేద్దని చెప్పేసి. ఇంక ఇక్కడైతే దీని పని అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి.
ఇదిగోండి ఇప్పుడైతే ఇంక నేను స్నానం చేసేసాను, సోనీకి స్నానం చేయించేసి. ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను టిఫిన్కి. ఇంక ఇవాళ బుధవారం కాబట్టి ఇంక మా ఇంట్లో టిఫిన్కి ఆమ్లెట్లే ఉంటాయి, ఎగ్గే ఉంటుంది. ఇంకా రోజు ఇడ్లీ చపాతీ ఇంక ఇలా ఏముంటుందిలే అని ఇంకెప్పటి నుంచి ఇలా అలవాటు అయిపోయింది.
మార్నింగ్ అన్నా ఎగ్స్ తిందామని చెప్పి ఇంక ఇలాగ పిల్లలకు కూడా ఇలాగే అలవాటు అయిపోయింది. నేనైతే ఇంక ఇవాళ చాలా పనులు ఉన్నాయండి. ఎందుకంటే రేపు దేవి నవరాత్రి స్టార్టింగ్ కాబట్టి మా ఊర్లో 2 చోట్ల అమ్మవారిని నిలబెడతారు. ఇంకా అలాగే మన ఇంట్లో కూడా ఇంకా కొంచెం చిన్నగైనా పూజ చేసుకుంటాం కదండి. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇవాళ అయితే మొత్తం క్లీనింగ్స్ అయితే చేయాలి. ఇంకా అందుకే సోనీ కూడా స్నానం చేయించేసాను. ఎండ చుట్ట చాలా విపరీతంగా ఉంది. బట్టలు అయితే మిషన్లో ఉన్నాయి. ఇంక నేనైతే ఇంకా ఇవాళ కర్రీస్ అయితే కొంచెం రసం పెట్టాను అనుకుంటాను చాలా సింపుల్గానే. ఇంక ఇవాళ అయితే వంట ఎక్కువ పెట్టుకోను, మళ్ళీ వంట ఎక్కువ పెట్టానంటే మళ్ళీ ఇంట్లో పనులు అయితే నాకు సరిగా అవ్వవు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇవాళ మొత్తం బయట పనులన్నీ చూసేసుకుంటాను. అదే కడగడం, మాపింగ్స్, ఇంక బెడ్షీట్లు మార్చడం అంటే మామూలుగా రేపు చేసుకుంటాను. ఇంక సరే ఇంక ఇవాళ చేసుకుంటాను, రేపు ఎలాగ అమ్మవారిని నిలబెడతారు కాబట్టి. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఆమ్లెట్ వేసుకున్నాను. ఇది తినేసిన తర్వాత బట్టలు ఆరేసేసి అప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాను.
ఇక్కడైతే నేను టిఫిన్ చేస్తున్నానండి. నేను అత్తయ్య గారు కూడా చేస్తున్నాం. ఇంక ఇంట్లో అయితే మా అయ్యగారు, నేను అత్తయ్య గారే ఉన్నాం. ఇంక మేము ముగ్గురు అయితే ఇలా కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఇంకెక్కువ మేమే ఉంటాం కాబట్టి ఇంక ఇదే మాకు సరిపోతుందండి. ఇంక ఇది అయిపోయింది, టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే చెయ్యాలి. లేట్ అయిపోయిందిలేండి వాళ్ళైతేని. ఇంక ఇక్కడైతే మసాలా నూరుకుందామని చెప్పి నూరుకుంటున్నాను. మసాలా అంటే కొంచెం వెజ్ పలావ్ కింద చేద్దామని చెప్పి, అలాగే దొండకాయలు ఉన్నాయి కొంచెం అది కూడా కర్రీ కింద చేద్దామని చెప్పేసి ఇక్కడ నూరుకుంటున్నాను.
ఇదిగోండి వెజ్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే అయిపోయింది. ఇది కొంచెం మిల్లి మేకర్లు ఉంటే వేసానండి. ఇంక ఇవాళ అయితే చాలా సింపుల్గానే ఇంకా ఫ్రిడ్జ్లో రసం అయితే ఉంది. ఇంక ఇక్కడైతే దొండకాయ కర్రీ అవుతుంది. ఇలా సరిపోతుంది. అంటే ఇదేం కాంబినేషన్ అని అనుకోకండి, వెజ్ పలావే కాబట్టి ఏదైనా బాగానే ఉంటుంది. అంటే ఆలు బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ చపాతీలకి అయ్యి ఇంకా చపాతీలకి అది ఇదే అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇవాళ ఇంకా దొండకాయలు కూడా వేస్ట్ అయిపోతున్నాయి కదా అనేసి మళ్ళీ ముగ్గుపోతే పనికిరావు, చట్నీలు అవి కూడా చెల్లుబడి అవ్వని ఇంక ఇవాళ అయితే
ఇంక ఇక్కడైతే వంట అయిపోయిందండి. ఇంక వంట అయిపోయింది కదా, ఈ లోపు మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఇంక బట్టలు కూడా ఆరేసేసుకొచ్చేద్దాంలే అని చెప్పేసి బట్టలు అయితే తీసుకున్నాను. ఇంకా భోజనాలు అయితే చేసేసాము. భోజనాలు చేసేసాక ఇంకా ఈయన వచ్చేటప్పుడు అయితే భోజనానికి వచ్చేటప్పుడు అయితే స్వీట్ కార్న్లు తెచ్చారండి. ఇంకా అస్తమానం అవి ఉడకబెట్టడం ఇంచుమించు నేను వారానికి ఒక 2-3 సార్లు అయితే తింటాను. నాకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. స్వీట్ కార్నే కదా మామూలుది కూడా ఇష్టం, కానీ బాగా ఎక్కువ స్వీట్ కార్న్ ఇష్టం. అన్నం మానేసి తినేయమన్నా కూడా నేను తినేసి ఉండమన్నా స్వీట్ కార్న్తో అయితే ఉండిపోతాను, నాకు అంత ఇష్టం. ఇంక ఇక్కడ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇవాళ ఉడకబెట్టొద్దు, స్వీట్ కార్న్ తోటి క్రిస్పీ కార్న్ చేద్దామని చెప్పేసి అయితే ఒలుచుకుంటున్నానండి.
కానీ తర్వాత చూడాలి మరి ఏం చేస్తానో. ఇంక ఇక్కడైతే నాకు ఇది తెచ్చిన వెంటనే ఏ పనైనా పక్కన పెట్టేస్తాను. నాకు ఎందుకో తెలియదు ఇవంటే అంత ఇష్టం. ఇంక ఇక్కడైతే నేనైతే ఒలిచేసుకుంటున్నాను. ఒలిచేసుకుంటే ఏదో ఒకటి చేయొచ్చులే తర్వాత అని చెప్పి ఇంకా ఒలుస్తూ ఉంటాను. కానీ సగం నేనే సగం పైన తినేస్తానండి ఒలిచినప్పుడే. ఎందుకంటే ఫ్రెష్గా ఉన్నప్పుడే చాలా బాగుంటాయి. మళ్ళీ ఒక రోజు అలా ఉండిపోయినా కూడా ఈ కొంచెం గట్టిగా అయిపోయి స్వీట్ అంతా పోతుంది. ఇంకా ఏ రోజుకి ఆ రోజు అయితే కొంచెం స్వీట్గా ఉంటుంది. ఇంకా అదే ఈయన అంటున్నారు ముందు, అప్పటికి నేను ఇంకా అన్నం తినలేదు, వీళ్ళకైనా కానీ నాకు అవ్వలేదు. అదే వీళ్ళు అంటున్నారు అన్నం తినొచ్చు కదా ఎందుకు అయ్యి అనేసి. కానీ నాకు ఇంక ఇది తెచ్చారంటే ఇంక అప్పటికప్పుడు నేను ఏదో ఒకటి చేసే తినే కానీ నాకు ఇంకా కుదురుగా ఉండదండి ప్రాణం అంతాని. ఇంక ఇట్ల మీదే ఉంటుంది, ఎందుకో తెలీదు. పుచ్చకాయ ఇది స్వీట్ కార్న్ కూడా చాలా ఇష్టం నాకు. ఇంక ఇక్కడైతే ఇంకా ఈయనైతే బయటికి వెళ్తున్నారు. ఇంక ఈయన వెళ్ళిన వెంటనే ఇంకా అవి పక్కన పెట్టేసి నేనైతే ఇంకా గుమ్మాలు కడుక్కుందామని వచ్చేసాను. ఇవాళ ఎండగా ఉందని చెప్పి నేనైతే మధ్యాహ్నం వరకు అయితే బయటికే రాలేదు. వంట చేసి బట్టలు అయ్యి ఆరేసేసరికి 1:30 అలా అయిపోయింది. అయిపోయిన వెంటనే భోజనాల టైం అయింది. ఇంకా భోజనాల టైం అయ్యేసరికి అయితే ఇంకా అలా కూర్చునేసరికి మళ్ళీ 5, 4:30 అలా అయిపోయింది బాబు, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి మళ్ళీ కడుగుళ్ళు అయితే మొదలు పెట్టానండి. ఇంకా మాపింగ్లు అవి చేయాలి. అంటే వర్షం కొంచెం గుబులుగా ఉంది, వర్షం వస్తుందేమో అన్నట్టు. అంటే గుబులుగా ఉంటే కొంచెం వర్షం పడుద్ది కదండి. ఇంక ఇలాగ ఇంక సర్లే ఏదో ఒకటి అయిద్దిలే అని చెప్పి నేను కడిగేసుకున్నాను. ఇంక తర్వాత వచ్చి అవైతే
నన్ను చూపించా ఖాళీగా ఉండి నేను నాకు ఏం చేయాలో తెలియక స్వీట్ కార్న్ తెచ్చారండి. క్రిస్పీ కార్న్ చేద్దామన్నట్టు ఒలిచాను. ఒలిచిందాన్ని ఒలిచినట్టు కుదురుగా ఉండక మళ్ళీ ఇట్లతో గారెలు చేద్దాం అనుకున్నాను. అదేమో మిక్సీలో వేసేసరికి కొంచెం పలచగా అయిపోయింది. తర్వాత ఏదో మొత్తానికి ఏదో ట్రై చేశాను, అదైతే రాలేదు. ఇంక ఇప్పుడు శనగపిండి వేసి దీన్ని వడల కింద అయితే వేసుకుందామని చెప్పి ఇంక ట్రై చేస్తున్నాను. నా పనులు అయితే ఇదన్నా, ఎందుకంటే మా చిన్నోడు సాయంత్రం 5కే వచ్చేసాడు. 5కే వచ్చేసాడు కదా, పాపం ఈ మధ్య స్నాక్స్ ఏం చేయట్లేదు కదా అని చెప్పేసి ఇవాళ ఇది చేద్దామని చేశాను. ఇదైతే ప్రస్తుతానికైతే ఇలా వచ్చింది. కాసేపటికి చూడాలి మరి ఇది ఎక్కడ వరకు ఎక్కడ వరకు వెళ్తుందో, ఎలా వస్తాయో కూడా తెలీదు. ప్రస్తుతానికైతే ట్రై చేస్తున్నాను. మొత్తం మీద ఏదో రకంగా టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి. టేస్ట్ వరకు బాగానే ఉంది, కాకపోతే షేప్ రావట్లేదు. విడట్లే.
మొత్తానికి ఎలాగైతే శనగపిండి అది వేసి కవర్ చేస్తానండి, ఎలాగైతే వచ్చేసినాయి, బాగానే వచ్చినాయి. టేస్ట్ చూడాలి ఇంకా. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, షేపే రాలేదు ఫస్ట్. మళ్ళీ కొంచెం శనగపిండి వేసాను. శనగపిండి వేసాక దానికి థిక్నెస్ వచ్చి బాగానే వచ్చింది, అంటే లిక్విడ్ లాగా అయిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే బాగానే ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అంటే ఫస్ట్లో కొంచెం విడిపోయినాయి కానీ తర్వాత అయితే చాలా బాగున్నాయి. మా అత్తయ్య గారిని అడుగుతానండి. అత్తయ్య గారు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? చిన్నడు నువ్వు బాగున్నట్టున్నాయంటండి, అన్నట్టు ఉన్నాయంట. ఇంకా డ్రింకు ఇది మా సైడ్ చాలా ఫేమస్ అండి ఆటోస్. మా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఎలా అవుతున్నాయి ఈరోజు. వేసేసింది. నేనేమో గుమ్మాయి కడుక్కున్నాను, ఏ టైంలో అన్నా వర్షం వచ్చేద్ది, చల్లగా ఉంది కదా అని చెప్పి.
ఇక్కడైతే మేము స్నాక్స్ తిని ఇంక ఇక్కడే కూర్చున్నామండి. ఎందుకంటే కొంచెం పని అయితే అయిపోయింది, ఇంక వంటే చెయ్యాలి. ఇంక సరే చేద్దాంలే కాసేపు కూర్చుందాంలే అని చెప్పి మా చిన్నోడు స్కూల్లో అన్నీ జరిగినాయి అని చెప్తున్నాడు. ఇంక ఇక్కడ నేను లోపలికి వచ్చి మాపింగ్స్ అవి పెట్టుకుందామని ఇల్లు చక్క పెట్టుకుంటున్నాను. ఇంక అంతలోకి అయితే మా పెద్దల్లుడు అయితే ఫోన్ చేసాడండి వైజాగ్ నుంచి. ఇంక తనతోటే మాట్లాడుతున్నాను. ఇంక మాట్లాడుతా మాట్లాడుతా నా పని అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఇంక తనైతే పెట్టేశాక ఇంకా మొత్తం మాపింగ్స్ అన్నీ అయిపోయి ఇంకా వంట చేయాలండి. ఇంక వంట చేద్దాంలే అని చెప్పి ఇంక ఇల్లు శుభ్రాలు అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ పొద్దున్నంటే ఇంక మళ్ళీ పొద్దున్న పనులు ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇది పూర్తి చేసుకుంటున్నానండి. అంటే మాకు కొంచెం మాపులన్నీ చక్కబెట్టుకుని పెట్టుకుంటాను ఇలాంటప్పుడు పండగలప్పుడు. రోజు అయితే మామూలుగా పెట్టేసుకుంటాను. ఇంకెక్కడైతే ఇంచుమించు ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టే. మరి బయటకు అడిగాను, ఒక వర్షం వస్తే కనుక మళ్ళీ పొద్దుటైతే మళ్ళీ కడుక్కోవాలండి. అంటే కొంచెం గత్తరగా అయిపోతాయి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.